అంటే కాపులలో ఫీలింగ్ వచ్చేటప్పటికి మావాడిని తొక్కేశారు అనే ఫీలింగ్, మావాడు అపరత్యాగధనుడు అంటే ఈ మాట అంటే తిట్టుకోవచ్చును కానీ నాకు కనబడుతున్న లక్షణం చాలామందితో మాట్లాడుతున్నప్పుడు మావాడు అపరత్యాగధనుడు, వాస్తవంగా చంద్రబాబు వాడేసుకుంటున్నాడు మావాడిని, మావాడు jagan అన్నట్టు ప్యాకేజ్ ఇస్తారా కాదో మాకు తెలియదు కానీ జరుగుతున్నది ఏంటంటే ఇదంతా చూస్తుంటే మాకు చిరాకు పడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఏంటది, తీసుకున్నదే 24 సీట్లు, అదేమంటే మళ్ళీ చంద్రబాబుకి ఇబ్బంది రానియకుండా నేనే తీసుకున్నాను 24 అడిగాను నేనని ఆయన చెప్పడం, మేమేమో 60-70 అనుకుంటే పవర్ షేరింగ్ లేదన్నాడు, డిప్యూటీ సీఎం లేదన్నాడు, చివరికి ఈ సీట్లు లేదన్నాడు, ఏది 40 కూడా లేదన్నాడు, 24 అన్నాడు, మళ్ళీ 24లో ఒక 3 తీసుకెళ్ళి బీజేపీకి ఇప్పించాడు, చివరికి పార్లమెంట్ 3 అన్నది కాస్త 2కి వచ్చింది, అందులో కూడా మళ్ళీ ఇద్దరు బయటోళ్లే.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే ఇది చూస్తే ఎమ్మెల్యే సీట్లో 11 సీట్లు మాత్రమే సొంతోళ్ళు, అది కూడా డబ్బున్నోడే. ఇంకా అసలు ఏంటి న్యాయం జరిగింది కాపులకు? ఇంకోటి ఈ ఇద్దరు లెక్కలు చూసుకుంటే 30 సీట్ల దాకా కాపులకి ఇచ్చిందేమో Jagan, వీళ్ళేమో 18 19 వచ్చినాయి వీళ్ళది ఇద్దరికి కలిపి.
హ్మ్. హ్మ్. అవును. ఇద్దరు కలిపి. ఆ! అంతే. హ్మ్.
ఇంకప్పుడు ఇంకేంటి అసలు కాపులకి న్యాయం ఎవడు చేసినట్టు? అంటే పవన్ కళ్యాణ్ బాగుపడితే మొత్తం కాపులు బాగుపడిపోయినట్టు, పోనీ అక్కడైనా ఆయనైనా బాగుపడుతున్నాడా?
అదే కదా! హ్మ్. హ్మ్.
ఇంతవరకు తెలుగుదేశం చరిత్రలో ఇంత తక్కువ ఇచ్చింది లేదు కాపులకి, కూటమి చరిత్రలో కూడా ఇంత లేదు.
హ్మ్.
ఇంకోటి భారతీయ జనతా పార్టీని అయితే అమనాభూతులు తిడుతున్నారు కాపులు.
హ్మ్. అదే. అవును.
ఎందుకని?
హ్మ్.
తీసుకున్నటువంటి సీట్లు 10, 10ట్లలో 3 డైరెక్ట్ కమ్మ, 3 ఇండైరెక్ట్ కమ్మ.
10. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లాగా ఇప్పుడు గీత ఉందనుకోండి, వాళ్ళ ఆయనకి అమ్మట, ఆ రోషన్ వాళ్ళ ఆవిడకి అమ్మట, తర్వాత వరప్రసాద్ వాళ్ళ ఆవిడే ఎవరో అమ్మట, తిరుపతి ఎంపీ, అట్లా ఏదో సంథింగ్ అట్లాగే.
హ్మ్. కొత్తపల్లి గీత. హ్మ్. అవును. హ్మ్. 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 హుహు. అదే. అదే. హ్మ్. గూడూరు. హ్మ్.
టోటల్ 16 లెక్కేసుకుంటే 16లో డైరెక్ట్ కమ్మ 3 అట, ఇండైరెక్ట్ కమ్మ 3 అట.
హ్మ్. ఇంకేమన్నా ఇంక మిగిలిన 4? హ్మ్.
అది అంటే 16లో ఈ టోటల్ పార్లమెంట్తో కూడా కలిపి ఈయన సీఎం రమేష్, వరప్రసాద్ గారు సీఎం రమేష్ వాళ్ళ మిసెస్ అట కమ్మట, ఆ విధంగా చెప్తున్నారు.
హ్మ్. ఆహా! మొత్తం. హ్మ్. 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 అదే. ఆ! సీఎం రమేష్. అవును. హ్మ్. ఆ!
అంటే ఆ విధంగా చూస్తే 6 ఆ కోణంలోకి వెళ్ళిపోయాయి.
హ్మ్.
16లో 6 అటు పోతే 10.
హ్మ్.
ఇందులో కాపుకి రాల, ఒక్క కాపుకి కూడా లేదు.
హ్మ్.
ఫస్ట్ టైం ఒక్క కాపుకి కూడా లేదు.
హ్మ్.
ఒకప్పుడు కాపు పార్టీగా 88లో 4 పార్లమెంట్ స్థానాలును.
హ్మ్.